ఫార్చ్యూన్ ఎస్టేట్స్ 22 లక్షలకే 3 BHK simplex villa. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
Welcome to Suman TV. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను వచ్చేసేసి కుప్పం నియోజకవర్గంలోని రామకుప్పం మండలంలో ఉన్నాను. ఇక్కడ వచ్చేసేసి మనతో కొద్దిమంది రైతులు ఉన్నారు. అంటే chandrababu నాయుడు గారు ఒక మేనిఫెస్టోని విడుదల చేశారు. ఇదంతా అంటే రాష్ట్రానికంతా ఒక మేనిఫెస్టో ఉంటే ఇక్కడ కుప్పం ప్రజలకు మాత్రం సపరేట్ మేనిఫెస్టో ఇచ్చారు. అందులో ప్రధానంగా 50% సబ్సిడీతో సీమ ఆవులు అని చెప్పేసి అన్నారు. అసలు ఈ సీమ ఆవుల వల్ల గతంలో ఏం అభివృద్ధి జరిగింది, ఇక్కడ ప్రజలకి ఏం మేలు జరిగింది, ఇప్పుడు మళ్ళీ సబ్సిడీ ఇవ్వడం వల్ల ఏం జరుగుతుందని వారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న. అన్న, ఇక్కడ వచ్చేసేసి సీమ ఆవుల వల్ల పాల ఉత్పత్తి అనేది నేను రెట్టింపు చేశాను, చాలా వరకు ఇప్పుడు లక్షల లీటర్లు ఇక్కడ నుంచి వెళ్తా ఉందని చెప్పేసి బాబు గారు అంటా ఉన్నారు. అది ఎంతవరకు నిజం అంట?
అవును సార్, ఇంతకుముందు నాటి ఆవులు ఉండేటివి. రోజుకు 1 లీటర్ కానీ 2 లీటర్లు కానీ ఇంటి అవసరం కోసం మాత్రం వాడేవాళ్ళు, పాలు పెరుగు కోసము. ఇప్పుడు ఏమంటే chandrababu నాయుడు గారు వచ్చిన తర్వాత మాకు సీమ ఆవులు ఇచ్చారు. ఇంటికి 2 ఆవులని పట్టించాడు.
ఓకే
అప్పుడు మేము హెరిటేజ్ చేసుకున్నాము. ఇప్పుడు చూస్తే per monthly income 45,000 to 50,000 అబోనే ఉంది.
ఓకే
ఒక్కొక్క మంది అయితే షెడ్లు వేసుకున్నారు, పెద్ద పెద్ద షెడ్లు వేసుకున్నారు, 1 lakh పైన ఉంది.
ఓకే.
ఒకవేళ ఇది రాలేదంటే మేము చాలా ఇబ్బంది పడేటోళ్ళం. ఇప్పుడే డైలీ ఇన్కమ్ ఇది ఎవ్రీ 10 days.
ఇంటికాడ కూర్చొని నెలకు వచ్చేసి 1,00,000 రూపాయల వరకు సంపాదిస్తా ఉన్నారు ఇప్పుడు రైతులు.
అవును, రైతులు అంటే ఇప్పుడు మోర్ కాన్సన్ట్రేషన్ ఏమంటే ఆవుల పైనే ఉంది, పాల పైన.
ఓకే
ఎందుకంటే వ్యవసాయంలో ఒక్కొక్కసారి దిగుబడి రావచ్చు, రాకపోవచ్చు. వర్షాకాలంలో అయితే చాలా ఇబ్బంది ఉండేది పంటలకంతా. అప్పుడేమంటే ఈ పాడి పరిశ్రమ చాలా ఉపయోగపడింది. ఇంతకు ముందు అయితే పాల కేంద్రాలు 2,000 ఉంటా ఉన్నాయి. ఇప్పుడు 16,000 పాల కేంద్రాలు ఉన్నాయి. 6 లక్షల లీటర్ల దిగుబడి ఉంది.
ఓకే.
ఇప్పుడు దాదాపు 38 రూపాయల నుంచి 40 రూపాయలు ఇస్తున్నారు కేంద్రాలు. ఒక హెరిటేజ్ మాత్రమే కాదండి, chandrababu నాయుడు గారు వాళ్ళ ఒక హెరిటేజ్ మాత్రమే ఇక్కడ రానిలేదు. హెరిటేజ్ కానీ, తిరుమల కానీ, నందిని, ఇలా చాలా డైరీలు వచ్చాయండి. మాకు చాలా చాలా ఉపయోగపడింది. అంతేకాకుండా chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు మాకు ఈ వేసవిలో గడ్డి, ఎండుగడ్డి, దానా ఇవన్నీ సబ్సిడీలో చాలా చాలా వరకు ఇచ్చారు.
ఇప్పుడు దానా కూడా ఇస్తా ఉన్నారండి మామూలు? అంటే అప్పుడు ఇస్తా ఉన్నారా, ఇప్పుడు కూడా ఉందా మరి?
అప్పుడు ఇస్తున్నారు, ఇప్పుడు లేదండి.
ప్రభుత్వం మారిన తర్వాత లేదా?
ప్రభుత్వం.
ప్రభుత్వం మారినాక దానా కానీ వరిగడ్డి కానీ ఏం కానీ.
ఆహా. ఓకే ఓకే. ఇది ఏంటి, ఏ రకం అండి ఇది ఆవు?
సార్ ఇది జెర్సీ సార్.
జెర్సీ. Okay okay.
చూడండి, మాకు మహనీయుడు chandrababu నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్న ఇప్పుడు మేము బీసీలం గాండ్ల, మా బీసీలకి ఈ సప్తగిరి గ్రామీణ బ్యాంకులో కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ తరఫున 2 ఆవులు లోన్లు ఇచ్చినారు. ఈ 2 ఆవులతో ఇప్పుడు మావి 10 ఆవులు అయినాయి సార్.
ఓకే, నువ్వెంత సంపాదిస్తా ఉన్నావు నెలకి?
సార్ నెలకి 60,000 నుంచి 70,000 దాకా ఉంది సార్. ఖాళీ ఉంది సార్.
60 నుంచి 70 వేల వరకు. ఓకే ఓకే, ఎన్ని లీటర్ల పాలు అనేది ఇప్పుడు మీకు వస్తా ఉంది రోజు?
సార్ పూటకి 20 లీటర్లు పాలు పోస్తాం సార్ మేము.
ఓకే, పూటకి 20 లీటర్లు.
దినం 40 లీటర్లు పోస్తాము.
ఇంకా ఏం సార్ వల్ల మీకు అభివృద్ధి జరిగింది ఇక్కడ కుప్పంలో?
ఆవులు కానీ సార్, గ్రామాల్లో స్ట్రీట్ లైట్లు కానీ, సిమెంట్ రోడ్లు కానీ, రైతు పరంగాను సబ్సిడీ లోన్లు కానీ అన్నీ ఇచ్చి ఎక్కువగా మమ్మల్ని ఆదరించినాడు సార్ chandrababu నాయుడు గారు.
మళ్ళీ ఈసారి ఏ పార్టీ అధికారంలోకి రావాలని కోరుకుంటావు?
ఆ వెంకటాచలపతి దయ వల్ల మన chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలా, రైతు పరంగా మేమందరూ బాగుండాలి సార్.
ఓకే ఓకే, ఇది మొత్తం మీద ఇక్కడ రైతుల మాటలు వింటా ఉంటే కూడా నిజంగా ఆశ్చర్యం వేస్తూ ఉంది. IT ఎంప్లాయీస్లో కష్టపడి ఎక్కడెక్కడో వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయి సంపాదించే వారి కంటే కూడా ఇక్కడ మేము మా కుప్పంలో ప్రజలం చాలా వరకు మేము లక్షలు సంపాదిస్తూ ఉన్నాము ఇంటి దగ్గర ఉండి. అదంతా కూడా chandrababu గారి దయ వల్ల అని చెప్పేసి ఇక్కడ ప్రజలు చెప్తా ఉన్నారు. సో ఒకప్పుడు అయితే మేము చాలా తక్కువ లీటర్లు అయితే వచ్చాయి మాకు పాలు అనేటివి. ఇప్పుడు వచ్చేసేసి మనకు సీమ ఆవులు రావడం వల్ల, అదేవిధంగా ఇంటికి 2 ఆవులు అన్న ఫ్రీగా ఇచ్చింది మీకు అప్పుడు లోన్ 50%
లోన్ 50% సబ్సిడీలో పంజాబ్ నేషనల్ బ్యాంకు అప్పుడు ఇచ్చారు.
Okay okay
మేము నెలవారీగా మంత్లీ ఈఎంఐస్ ప్రకారం కట్టుకున్నాం అప్పుడు.
okay okay. ఇది మొత్తం మీద దానాకి సంబంధించి కూడా సబ్సిడీ అయితే ఇచ్చారని చెప్పేసి అంటా ఉన్నారు. ఇది మొత్తం మీద కుప్పంలో అయితే ఏదైతే ఒక పార్టీకి సంబంధించిన వ్యక్తులు అభివృద్ధి జరగలేదు జరగలేదు అని అంటా ఉన్నారు, అది ఎంతవరకు వాస్తవం తెలుసుకునే ప్రయత్నంలో భాగంగా గ్రౌండ్ లెవెల్కి వచ్చాము. ఇక్కడ ప్రజలైతే చాలా వరకు కూడా హ్యాపీగా ఉన్నారు. సో గతంలో కంటే మా బతుకులు ఇప్పుడు బాగుపడ్డాయని చెప్పేసి అంటా ఉన్నారు. ఇంకా ఒక గ్రామం అయితే ఇక్కడ ఉందంట, ఆ గ్రామాన్ని కూడా మనం సందర్శిస్తాము. అక్కడ ప్రతి ఇంటికి ఒక సాఫ్ట్వేర్ ఉన్నారంట, అదంతా కూడా chandrababu గారి వల్లే అంటా ఉన్నారు. సో అక్కడ కూడా వెళ్ళి అక్కడ వారి అభిప్రాయాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.